సో ఫ్రెండ్స్, మొత్తం మా మనీష అయితే మొత్తం సెట్ చేసేసింది.
ఇది బెండకాయ, ఇది పప్పు.
ఏంది మనీష ఒక్కొక్కటి చూపి, ఎప్పుడు చేసినావు?
నేను చేయలే, అక్క చేసింది, ఇది అదే చేస్తుంది.
ఇది
పొద్దున బెండకాయ ఫ్రై చేసిన, దాంట్లో చట్నీ.
ఇది అచ్చా, మిర్చీలు, వేడి వేడి మిర్చీలు,
చల్లగా అవుతున్నాయి.
టమాటా పచ్చడి, వైట్ రైసు మొత్తం. Hello friends, welcome to my channel Manisha vlogs. Mummy hi చెప్పు అందరికీ. సో ఫ్రెండ్స్, మీరు అందరు ఎట్లున్నారు? మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మనీషా తెలంగాణ స్టైల్లో ఇది టమాటా తొక్కు చేస్తుంది. సో ఈరోజు సో ఎట్లా చేస్తుందో ఒకసారి చూద్దాము. మనీషా చేస్తున్నావా? ఏది?
ఇది టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కలమాకు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు,
అవి పల్లీలు అవి.
పల్లీలు. నువ్వులు ఉంటే ఇంకా బాగుంటాయి కానీ లేవు కదా నువ్వులు. టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
సో ఈరోజు మా ఇంట్లో టమాటా తొక్కు అనమాట. బయట సల్లసల్ల వాతావరణంలో వేడివేడిగా,
అందుకే లేట్ వస్తుంది అని చెప్పి ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పొయ్యి మీకేం దించిన.
సో వేడివేడిగా టమాటా తొక్కు చేసుకొని తింటున్నాము. పైగా దాంట్లోకి ఇంకా మిర్చీలు, వేడి వేడి మిర్చీలు.
జస్ట్ కాదు, జస్ట్ ఇప్పుడు ఇది మిక్స్ పడితే అయిపోయాయి కూర.
ఇక మా పాప కూడా, మమ్మీ నువ్వు తింటావా టమాటా తొక్కు?
తింటా.
ఇటు చూడు చెప్పు, ఇటు చూడు, తింటావా?
ఆమెకి ఇష్టం తెలుసా? ఏ టమాటా చట్నీ ఏక ఎన్ని రోజులు అవుతుంది?
అవును, మస్తు రోజులైంది.
నాకు ఇష్టం టమాటా ఇష్టం.
ఎందుకు చేయలేదు చెప్పు? నా కోసం అని.
నీకు ఇష్టమా టమాటా తొక్కు అంటే?
బెండకాయ ఫ్రై మంచిగా? ఓయ్, బెండకాయ ఫ్రై మంచిగా
అందులో ఓన్లీ బెండకాయలే ఉన్నాయి, ఇంకా వేరే ఏమి ఉండవా అందులో?
ఏమేయాలి?
అదేంది,
కూర చేద్దాం అనుకున్నా, నువ్వు జల్ది జల్ది ఉంటుంది అన్నావు కదా.
అదే ఓన్లీ అందులో బెండకాయలే ఉన్నాయి, ఇంకా వేరే ఏం లేదు. నీకు రాదా మమ్మీ కూర వేయడం? ఏంది ఇదంతా కురుపులు నీకు
బాడీ మొత్తం అయినాయి అబ్బా.
ఎందుకట్లా?
ఏమో మరి ఎందుకైతున్నాయేమో అర్థమవుతలేవు. ఇంకా
తల్లయిందా?
అదే అర్థమవుతలేదు.
అవు కదా,
అక్కడ చూపిద్దాం అనుకున్నా, అక్క అందుకోలేదు.
తల్లి అయ్యింది,
కాలే
తల్లి అయ్యింది.
తల్లి అట్లా ఉండదు అబ్బా, ఇప్పుడు రాదు, సృష్టిలో వస్తాయి ఏమైనా. ఇగో నాకు కూడా అవుతున్నాయి.
సృష్టిగా అవన్నీ
ఇగో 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 ఇక్కడ చూడు, ఇగో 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 ఇగో.
నాకేమైతలేవు మరి.
నాకు తెలిసి అదే ఊర్లో ఏదో సన్న దోమలు ఉండే.
ఏది మమ్మీ?
ఓ అయ్యింది కదా. అమ్మో పాపము, అయ్యో పాపము, ఎవ్వరికైతే అమ్మ కొడుతుంది.
ఇప్పుడు ఏమే కష్టం, ఇవి అయిపోయినాయి.
జల్దీగా చెయ్యి ఇక. సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే కంటిన్యూగా చూడండి. వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ కొట్టండి.
Please subscribe my channel.
So Manisha, next process ఏంది ఇక? ఇవి మిక్సీకి పెడతావు ఇక?
పల్లీలు పల్లీలు మిక్స్ కడుతున్నా ఫ్రెండ్స్.
పల్లీలు మిక్సీకి ఇక.
మా మిక్సీ మూత అయితే లేదు, ఎప్పుడో పోయింది అది. అందుకే ప్లేట్ చిన్నగా ఉంది కాబట్టి చిన్న మిక్సీకి వెళ్తున్నా.
దాంతో ఏం కాదు కదా ఇక.
నేను మిక్సీ వస్తుందా రాదా అనుకున్నా,
వస్తుందిగా, తీసే తీసే.
కాదు ఎట్లా ఆడుకుంటుంది మిక్సీ ఒక్కొక్కసారి మనతోటి ఒక రేంజ్లో ఆడుకుంటుంది.
ఏది మొత్తం పొడి పొడి అయిపోయింది. దీంట్లో ఇసుడేనా ఇక?
అదే పుదీనా లేదబ్బా, కొంచెం వేయాలి ఇప్పుడు ఫస్ట్ టైం.
ఎందుకు
అంత పడుతుందా?
ఆ పెద్దది ఉంది కదా.
పెద్దది చూపించుకురావాలబ్బా, ఇది వస్తలేదు, వస్తలేదు పెద్దది వస్తలేదు పెద్దది.
నువ్వు ఎందుకు కాల కాల సందులో ఎందుకు తిరుగుతున్నావు? ఇక అదంతా తీయాలేమో కదా ఇక. సో ఫ్రెండ్స్, మొత్తం టోటల్గా రెడీ అయినాక అయితే మీకు చూపిస్తాం ఎట్లయిందో. సో ఫ్రెండ్స్, మొత్తం మా మనిషి అయితే మొత్తం సెట్ చేసేసింది.
ఇది బెండకాయ, ఇది పప్పు.
ఏంది మనిషి ఒక్కొక్కటి చూపి, ఎప్పుడు చేసినావు?
నేను చేయలే, అక్క చేసింది, ఇవాళ చేస్తుంది.
ఇది
పొద్దున బెండకాయ ఫ్రై చేసిన, దాంట్లో చట్నీ.
ఇది అచ్చా, మిర్చీలు, వేడి వేడి మిర్చీలు,
చల్లగా అవుతున్నాయి,
టమాటా పచ్చడి, వైట్ రైసు మొత్తం. నాకు ఒక మిర్చి కావాలి.
ఎక్కువ తినద్దు, దొడ్డుగా అవుతున్నాను.
ఓను నువ్వు తక్కువ తింటావు ఏంది?
నీకు పప్పు కానీ నీకు పప్పు వేయాలా?
మిర్చి సూపర్. బయటనేమో వర్షము, మంచిగా వేడి వేడి మిర్చి, టమాటా తొక్కు, సూపర్ ఏ సూపర్.
ఏది వేయాలా? పప్పు వేయాలా? టమాటా చట్నీ వేయాలా? ఏ
ఏ అన్నం తిను.
ఆ చట్నీ అంటే మీకు అన్నం తినవా? అన్నం తినదంట ఆగింది.
అది అది టీ.
ఇది ఇది
ఆగు జర ఆగి, అన్నం అన్న చేసి జర ఆగి, అన్నం తినదంట.
ఎందుకు తినవు అన్నము?
తిన్నా సాయంత్రం.
ఉమ్, ఇగో.
అయ్యో అన్నేస్తున్నావేంది?
ఆ, మరి తినను ఏం కాదు.
అట్లనే పెడతావేమో అనుకున్నా.
ఏయ్. ఉమ్. ఏయ్ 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 ఏయ్. ఉమ్. సో ఫ్రెండ్స్ ఇవ్వండి, మంచిగా తినేసుడే ఇక. సో ఎట్లా ఎట్లుందో టేస్ట్ చెప్తా మీకు.
కానీ పప్పు కానీ పప్పు పోసుకోవాలని
మీరు కూడా మామూలుగా ఏదైనా వర్షం పడితే మాత్రం అప్పుడప్పుడు ఇట్లా తొక్కు చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. లల్లలలల. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఆ? కలుపుకొని ఇట్లా మంచిగా ఒక ముద్దలాగా వేసుకొని ఫ్రెండ్స్ మనిషి తింటున్నా.
తిను.
మ్మ్. సూపర్ సూపర్, నాకు అయింది.
మంచిగా.
దీనిలో ఒక మిర్చి, మ్మ్. ఒక ఉల్లిగడ్డ, మ్మ్. సట్టు. నువ్వే అని అట్లా కూర్చున్నావు, తినవుదా?
ఆమె ఇష్టం ఒక్కో, నీకేమవుతుంది?
పొద్దునే స్కూల్ పోయిందా?
ఎందుకు పోతుంది స్కూల్ డుమ్మా పోతుంది అనుకున్నా.
ఏం చెప్పిర్రు మీ స్కూల్లో నీకు? ఏయ్ ఖాళీ అట్లా పెట్టకు. ఉమ్. ఏం చెప్పిర్రు మా మీ స్కూల్లో నీకు?
వాడికి
నేనా? నేను చిన్నప్పుడు పోయినా.
నువ్వు అదే స్కూల్ చదివినా?
నేను కూడా అదే స్కూల్, నర్సరీ.
మరి టెన్త్
టెన్త్ కాడ చదివిన.
అంటే ఏ క్లాస్ వరకు ఉన్నావు నా అదే స్కూల్?
నేనా ఒక ఫోర్త్ క్లాస్ వరకు ఉన్నా.
Fourth class.
Same.
So friends నేను నా చిన్న ఉన్నప్పుడు నర్సరీ క్లాస్ నర్సరీ అదే స్కూల్లో చదివినాను. సో మా పాపని కూడా నర్సరీ అదే స్కూల్లో చదివిస్తాము. సో ఆ స్కూల్ ఇప్పటికి కూడా ఉంది. అంటే ఎన్ని ఏళ్ళు అంటే దాదాపు ఒక నాకు తెలిసి ఒక నలభై ఏళ్ళు ఉండొచ్చు ఆ స్కూల్.
మరి ప్రిన్సిపల్ సార్ ఆ సారేనా?
ఉన్నాడు.
ఆ సరే.
ఆ, యాదగిరి.
మమ్మీ ఆశ పెంపు సారే పెద్ద పెద్ద సార్ ఉన్నారు డాడీ, పెద్ద సార్ ఉన్నారు నా స్కూల్ కాడ.
ఉమ్. ఉమ్.
మెల్లదేం రాదు, ఎవరైనా గుంజుకుంటున్నారు.
ఉమ్.
ఎవరన్నా డాడీ.
పొద్దున నుంచి ఏం చేసారు?
ఏం చేసినా? మీరు నువ్వు పొద్దున కరెక్ట్ నాలుగు ఇరవైకే మళ్ళీ వేసిన.
నిజం చెప్పు. ఐదు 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 గంటలకు లేచినావు.
నిజంగా. ఏ
నిజంగా. ఏ నువ్వు పంట ఆలేసి పోవడం.
ఐదు గంటలకల్లా వంట అయింది.
ఉమ్,
వంట అయినాక గిన్నెలు తోమిన.
ఉమ్,
కరెక్ట్ నాలుగు ఇరవైకి లేచిన.
అమ్మ లేదు.
ఉమ్,
నువ్వు మళ్ళీ పోయి పోతున్నావు, ఆరు పదికి పోయినావు కాను.
ఉమ్.
నేను మళ్ళీ వండుకున్నా, ఏడు పదికి లేచిన. మేము స్కూల్ తొమ్మిది గంటల వరకు పంపించమంటారు.
ఇలా తొమ్మిది గంటలకే స్కూల్.
మరి ఎయిట్ ఫార్టీ ఫైవ్ పెడుతుర్రుగా.
అది మామూలు అందరికన్నట్టు పెడతారు. టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకి ఇలా ఉంటుంది.
అదే మొన్న టీచర్ అన్నది ఏంది మునక్కాయ.
నన్ను కన్నది
ఇప్పుడు ఆ చట్నీ ఏం చేస్తావు? నేను చెప్పిన అందుకే నువ్వు తినేది తిను అని.
ఏమే తి తినవు చేయవు ఎందుకు? ఉమ్,
నేను తినిపిస్తా నేను తినిపిస్తా పట్టు.
నాన్న తింటాం.
నేను తినిపి అన్నప్పుడేమో తినిపి అని అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తినిపిస్తా అంటే వద్దంటుంది.
నాన్న తింటాం.
ప్లేట్ తెచ్చుకోపో, కప్పులు ఉంది పో.
పెడతాం.
నీకు టమాటా చట్నీ అయితే మస్తు ఇష్టం కదా.
ఉమ్. నాకు ఇంట్లో కంటే మామూలుగా రోడ్లలో ఊపుతారు రోడ్డు, అట్లా మంచి రోడ్ పచ్చడి అది మంచిగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకైతే సపోర్ట్ అయితే చేయండి. సో రేపు మరొక వీడియోతో కలుస్తాం. Bye bye, see you, good night.
See you. Good night.
Subscribe.